హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మార్నింగ్ లేవగానే ఇంకా ఫుడ్కి అటాక్ చేస్తున్నాయి, బిస్కెట్స్ తింటున్నాయి. ఇంక ఇవి రోడ్ ఎక్కడానికి ట్రై చేస్తున్నాయి, ఆల్మోస్ట్ ఎక్కేసినాయి. అటు సైడ్ చెప్పినా కదా గల్లీ, అక్కడికి వెళ్తున్నాయి. ఎలా తింటుంది చూడండి. ఇవైతే టోటల్ సెవెన్ ఉన్నాయి, ఎయిట్ ఉండాలి. ఒకటి అక్కడ ఉంది అట్టుంది, అగ్గు అక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఈ మధ్యలో రోడ్డు మీద స్కూల్కి వెళ్తారు. అవి ఇంకా ఏమో ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో. ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు మెయిన్ రోడ్ రోడ్ అనమాట, అది స్కూల్కి వెళ్ళేది. అక్కడ ఒక పప్పి ఉంది, పాప చూస్తుంది అటు సైడ్. అక్కడ ఒక పప్పి ఉందన్నమాట. ఇవి రోడ్డు క్రాస్ చేసే టైంలో ఇంకా ఉండవు కొన్ని. ఈ వాటర్ తాగడానికి ఇబ్బంది అవుతుందని అది చూడండి రోడ్డుకి వెళ్ళిపోతుంది. ఇందులో అయితే వాటర్ పెట్టినాను చిన్న దాంట్లో, వాటికి అందదు కదా ఈ వాటరు, అందుకనేసి పెట్టాను. ఇవి కొంతసేపు వరకు అయితే ఇంకా అలానే టైంపాస్ చేస్తాయి. మనం మన నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈరోజు పచ్చి పులుసు చేస్తున్నానండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, ఎల్లిపాయలు, జీలకర్ర, నానబెట్టుకున్న చింతపండు. మనం ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటితోటే పచ్చి పులుసు అయితే వేద్దాము. చాలా బాగుంటుంది. దీంతో చికెన్ ఫ్రై కానీ లేదా ఆమ్లెట్, పప్పు అలా ఏది పెట్టుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు నేనైతే గిన్నె పెట్టుకున్నాను, దీంట్లో ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మనం ఈ మిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి. వాటిని చుంచుకొని వేసుకోవాలి. మధ్యలో చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసేసుకుందాం. టమాటా అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇందులో మిర్చి ఉంది కదా, నెక్స్ట్ మనం టమాటా ముక్కలు వేసుకుందాం. నెక్స్ట్ ఎల్లిపాయలు, నెక్స్ట్ జీలకర్ర. కొంచెం వీటిని మగ్గిపోనిద్దాము, కొంచెం మెత్తగా అవ్వాలి కదా, అందుకనేసి కొంచెం వదిలేద్దాం కొద్దిసేపు, ఒక వన్ టూ మినిట్స్. మొత్తం మగ్గినాక ఇలా అవుతుంది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మొత్తం చిదిమేయాలన్నమాట. ఇది మొత్తం కొట్టాలి, ఇలా నూరుతాం కదా అలా. ఇది అయినాక చూపిస్తాను. ఇలా కొట్టేసుకున్న తర్వాత మనమైతే ఆనియన్ వేద్దాము. ఆనియన్ వేసి సేమ్ అట్లనే కొడదామన్నమాట. ఇలానే కట్ చేసే కంటే ఇలా వేస్తే బాగుంటుంది. ఇలా అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఇప్పుడు దీంట్లో పోసేయడం, పిసికి ఇది మొత్తం రసం తీసుకొని ఇందులో పోసేయడమే, అంతే. సింపుల్ చేయడం, సింపుల్. ఇంతే అండి. ఇదిగోండి మన పచ్చి పులుసు అయితే ఇలా ఉంటుంది. చూడ్డానికి ఏదోలా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. దీంతో పప్పు కానీ ఆమ్లెట్ కానీ చికెన్ ఫ్రై కానీ పెట్టుకుంటే మాత్రం పెట్టుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. చేయడం అయితే చాలా సింపుల్. ఇప్పుడు నేను దీంతో నా కాంబినేషన్ ఏందనేది చూపిస్తాను. పచ్చి పులుసు చికెన్ ఫ్రై చాలా డీప్ ఫ్రై చేసిన అనమాట. ఇది పచ్చి పులుసుతో చికెన్ ఫ్రై ఈరోజు అయితే. నెక్స్ట్ అయితే మనము ఇంకో వర్క్లోకి వెళ్ళిపోదాము. పైనకి వెళ్ళి చెట్లకైతే నీళ్ళు పోసే చూపిస్తాను. ఒకసారి పైన కూడా చూసేద్దాం. మనమైతే పైనకి వచ్చేసినాం. చూడండి, వర్షం పడ్డిన రోజులు బాగానే ఉన్నాయి. వర్షం అయిపోగానే ఒక్క నేను నేను ఆల్రెడీ పోసాను, అయినా కూడా ఇలా వాడిపోయి ఉన్నాయి చూడండి. ఇలా ఇప్పుడు మనం వీటికైతే వాటర్ పోసేసుకొని ఇంకా రెడీ అయ్యి బర్డ్స్కి ఫుడ్ వేసి రెడీ అయితే షాప్కి వెళ్దాము. ఈరోజు బర్డ్స్కి ఫుడ్ వేయలేదు, అయిపోయినాయి అనమాట రైస్. ఇప్పుడు పైనకెళ్ళి తీసుకెళ్ళి వాటికి వేయాలి. నిమ్మకాయలు అయితే బాగానే వస్తున్నాయి చూడండి, చిన్న చిన్న కాయలు బాగానే ఉన్నాయి.
చాలా వచ్చినాయి పిందెలు అయితే. ఇవి ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో అనేది చూడాలి. ఈ వంకాయ చెట్టుకైతే విపరీతమైన పురుగు వచ్చేసింది. ఇంక ఇలా మబ్బులు పడితే ఇంక ఇంతే సంగతి. కొంచెం పెద్దగా ఉన్నాయి ఆకులు తీసేదాన్ని, అసలు పెద్దగా లేవు ఆకులు, చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా ఉన్నాయి. ఎంత పురుగు ఉంది చూడండి. ఇవి కట్ చేయాలనిపిస్తుంది మొక్కల్ని, చూస్తా ఇంకొక వన్ వీక్ ఇలానే ఉందనుకోండి, వాటిని మొత్తం కట్ చేసేస్తా వంకాయ మొక్కల్ని. ఈ పురుగు చూడండి ఎంత వెరైటీ ఉందో. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ మాత్రం ఒక్క ఫ్రూట్ కూడా రావట్లేదు. పొట్టివి చూడండి పడుకున్నాయి ప్రశాంతంగా. వాళ్ళ అమ్మ మాత్రం లోపల ఉంది, ఇక్కడ లోపల ఉంది ఇంట్లో. కంటిన్యూస్గా ఒకటే ఫుడ్ వేస్తే తినాయన్నమాట ఇవి. చూసారా వదిలేసినాయి. మొన్న వేసినాయి మాత్రం మొత్తం పొట్టు పొట్టు కొరికేసినాయి. ఇది వదిలేసినాయి చూడండి. పొమగ్రనేట్ కూడా తినలేదు. ఈరోజు ఇంకేం చేస్తారా అని చెప్పేసి చూస్తుంది. వెజిటేబుల్స్ మన లీఫీ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి మాత్రం బాగా తింటాయి. ఎలా చూస్తుంది చూడండి దాని కళ్ళు, అది ఎంత క్యూట్ ఉంటాయి అసలు ఇవి చూడండి. దాని జుట్టు అవి వాటి కళ్ళు అవి నడుస్తుంటే చూడండి వాటి సౌండ్. ఈరోజు మార్కెట్ ఉంటుంది కాబట్టి షాప్ దగ్గర పాలకూర కొత్తిమీర అయితే తెద్దాము. అవి అలా సపోర్ట్ తీసుకుంటాయి అన్నమాట. ఆ నోస్తోని అదే మూతి ముక్కు అన్నీ దానికి అదే. ఇంక ఈరోజు మనం ఏదన్నా ఆకుకూర తెద్దాము. కాళ్ళు చూడండి ఏం తెచ్చినావా అని చూస్తుంది. కాకపోతే ఉన్న స్వీట్ కార్నే ఉంది ఇంట్లో కూడా, ఏం తీసుకురాలేదు ఈరోజు అయితే. మామూలుగా కొర్రలే వేసినాను, ఆ కొర్రలే ఇంక ఈరోజు వాటికి. రేపైతే ఆకుకూర వేద్దాం. ఈరోజు మన స్నాక్ వచ్చి స్వీట్ కార్న్. ఇది నేను స్టీమ్ పైన అంటే కింద వాటర్ పోసి పైన మన ఈ స్టాండ్ ఉంటుంది కదా, ఈ స్టాండ్ అయితే పెట్టి స్టీమ్ పైన బాయిల్ చేసిన అనమాట. ఇది ఈరోజు మన స్నాక్ అయితే ఇదే. బాక్స్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ చికెన్ ఫ్రై, పచ్చి పులుసు, ఆనియన్.
ఇది ఈరోజు మన భోజనం అయితే లంచ్ బాక్స్. ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోతున్నాను షాప్కి, చల్లగా అయిపోద్ది. ఓకే అండి, ఇంకో బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్. ఇంకా బయట పొట్టి ఉన్నాయి, వాటికి బిస్కెట్స్ వేసి వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలో చూపిస్తూ ఉంటే అవి ఎక్కువ లెంత్ అయిపోతూ ఉంటుంది. ఇంకా వాటి గురించే కాబట్టి ఇప్పుడు ఏం చూపించను, ఆల్రెడీ మార్నింగ్ చూపించాను కాబట్టి. ఓకే అండి, బాయ్.